మన హిందూ ధర్మం ఛానల్ కు స్వాగతం. ఈ వీడియో చూసేవారు జై శ్రీరామ్ అని కామెంట్ చేయగలరని కోరుకుంటున్నాను. ఓం హనుమతే నమః. హనుమంతుడు ఆంజనాదేవి మరియు కేసరి అనే వానరరాజు దంపతుల కుమారుడిగా పుట్టారు. హనుమంతుడి తల్లి ఒక అప్సరస కావడంతో ఆమె శాపం వల్ల భూమిపై వానర రూపంలో జీవించింది. వాయుదేవుడు, పవనదేవుడు తన కృపతో ఆంజనాదేవికి సంతానం కలిగించాడు. అందుకే హనుమంతుడు ఆంజనేయుడు మరియు వాయుపుత్రుడు అని పిలవబడతాడు. హనుమంతుడు చిన్నప్పటి నుండి అసాధారణ శక్తులను ప్రదర్శించాడు. ఒకసారి చిన్న వయస్సులో హనుమంతుడు ఎర్రగతులైన సూర్యుడిని మామిడి కాయగా భావించి గ్రహించడానికి ఎగిరాడు. ఇందుకు కారణంగా ఆయన తన శక్తులను మరచిపోయాడు. కానీ తరువాత జామవంతుడు ఆ శక్తులను గుర్తు చేశాడు. హనుమంతుడు రామాయణంలో ప్రధాన పాత్ర పోషించాడు. ఆయన శ్రీరాముడికి అతి నమ్మిన సహాయకుడు మరియు భక్తుడు. ఆయన చేసిన ముఖ్యమైన కార్యాలు: సీతా అన్వేషణ. హనుమంతుడు సీతను రాక్షస రాజు రావణుని నుండి విడిపించడానికి లంకకు వెళ్ళాడు. సీతను ఆశ్వసింపజేసి రాముడి ఉనికి తెలియజేశాడు. లంక దహనం. రావణుని రాజధాని లంకలో సీతను చూసిన తరువాత హనుమంతుడు తన తోకకు నిప్పు పెట్టించి లంకను దహించాడు. సంజీవని తెచ్చిన గాథ. లక్ష్మణుడు రణరంగంలో మూర్చిపోయినప్పుడు హనుమంతుడు హిమాలయాలకు వెళ్లి సంజీవని పర్వతాన్ని తీసుకుని వచ్చాడు. సుందరకాండ అనేది రామాయణంలో ఒక ప్రముఖమైన భాగం. ఇది మొత్తం హనుమంతుడి సాహసాలను, ధైర్యాన్ని, భక్తిని వర్ణిస్తుంది. హనుమంతుడు లంకలో సీతాన్వేషణ చేయడం, రావణుని రాజధాని తగలబెట్టడం, సీతకు రాముడి ఉనికి తెలియజేయడం వంటి సంఘటనలు సుందరకాండలో చక్కగా వివరించబడ్డాయి. హనుమంతుడి మంత్రం. పాయింట్. హనుమంతుడి పట్ల భక్తిని వ్యక్తపరిచే కొన్ని ప్రముఖమైన మంత్రాలు: హనుమాన్ చాలీసా. శ్రీ గురు చరణ సరోజ రజ నిజమను ముకుర సుధారి బరనౌ రఘువర బిమల జసు జో దాయక ఫలచారి. హనుమాన్ అష్టకం. ఓం హనుమాన్ అష్టకం పఠే నిత్యం ఆమయా సుఖం లభేత్ నాస్య రోగో నచ దుఃఖం హనుమతీ వీరసేవ్యతే. హనుమత్ మంత్రం. ఓం హనుమతే నమః. హనుమంతుడికి సంబంధించిన ప్రాముఖ్యమైన విషయాలు: శక్తులు. హనుమంతుడికి అద్భుతమైన శక్తి, వేగం, మార్పిడి శక్తులు ఉన్నాయి. భక్తి. హనుమంతుడి రామ భక్తి అద్భుతమైనది. ఆయన రాముడిని తన ఆత్మగా భావించాడు. సేవాతత్వం. హనుమంతుడు తన సేవాతత్వంతో రాముడికి సేవ చేసి అనేక కష్టాలను అధిగమించాడు. హనుమంతుడు తన శక్తితో, ధైర్యంతో, భక్తితో అనేక మంది భక్తులకు స్ఫూర్తినిస్తాడు. ఆయన పట్ల భక్తి భావంతో మనస్సు నింపుకుని ఆయన ఆశీస్సులను పొందాలని ఆశిస్తాం. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే లైక్ చేసి మరిన్ని విశేషాలు కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.